అనంతపురం నగరంలోని స్థానిక డ్రైవర్స్ కాలనీలో ఉన్న ప్యారడైజ్ ఫంక్షన్ హాల్లో CCC చైర్మన్ షకీల్ షఫీ ఆధ్వర్యంలో సేవ్ ఆర్డిటి వినతి సమావేశం ప్రజా ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు, మేధావులు అందరితో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో CCC చైర్మన్ షకీల్ షఫీ మాట్లాడుతూ మనమందరం కుల మతాలకు అతీతంగా ఆర్డిటిని కాపాడుకుందాం అని పిలుపునిచ్చారు.
ఏజెన్సీలాగా నిత్యం ప్రజాసేవలో ఉంటూ కుల మతాలకు అతీతంగా వైద్యకైతేనేమి, విద్యకైతేనేమి, హౌసింగ్లో అయితేనేమి, వెల్ఫేర్లో అయితేనేమి, స్పోర్ట్స్లో అయితేనేమి ఎన్నో రకాలుగా వాళ్ళు సేవలు అందించారు. ఎంతోమంది లక్షలాది మంది లబ్ధిదారులు ఉన్నారు. ఎంతోమంది కుటుంబాలు వాళ్ళ జీవనాధారం ఆర్డిటి పైన డిపెండ్ అయి ఉన్నాయి. సో ఇవన్నీ చర్చించడానికి ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరినీ పిలవడం జరిగింది. దయచేసి వ్యక్తిగత దోషాలకు కానీ, కుల మతాలకు కానీ, పార్టీలకు కానీ అతీతంగా కేవలం ఆర్డిటిని ఏ రకంగా కాపాడుకోవాలనే దానిపైన చర్చిస్తే బాగుంటుందని తెలియజేస్తున్నాను. ఇప్పుడే విచ్చేసిన సిపిఎం వలి గారికి, కార్పొరేటర్ సైఫుల్లా గారికి, మా మిత్రులు రాంభూపాల్ గారికి వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. నినాదంతో అన్ని పార్టీలు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని సంఘాలు, అన్ని professionals, retired professionals, students, NGOs అందరూ కూడా ఏకపక్ష నిర్ణయం తీసుకొని ఈరోజు సేవ్ ఆర్డిటి అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి నేను ఎప్పుడు ముందుంటాను. ఈ కార్యక్రమం జయప్రదం కావాల్సిందిగా సిపిఐఎం పార్టీ రాంగోపాల్ గారి కృషి కానివ్వండి, మేయర్ గారి కృషి కానివ్వండి, మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ గారి కృషి కానివ్వండి, కార్పొరేటర్ల కృషి, అందరి కృషి, డిప్యూటీ మేయర్ కోకటం విజయభాస్కర్ రెడ్డి గారు కృషి, అందరూ కలిసికట్టుగా ముందుకు వస్తున్నారు. అదే శుభ సూచకం. తప్పకుండా 100కు 100% ఈ యొక్క సేవ్ ఆర్డిటి అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తాం. దీనిని పాజిటివ్, ఏదైతే నెగిటివ్ వేవ్స్ ఉన్నాయో సెంట్రల్ గవర్నమెంట్ ఈ యొక్క ఆర్డిటి పైన, తప్పకుండా దానిని పాజిటివ్ మోడ్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసి ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి, మా నాయకుడు లోకేష్ గారి కూడా విన్నవించి దీన్ని ఈ యొక్క సేవ్ ఆర్డిటిని కాపాడతాం. నిన్న వెంకటరామరెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పారు, ఆయనకు కూడా ధన్యవాదాలు. అలాగే అనిల్ గారు చెప్పారు, ఈ ప్రత్యేక సమావేశంలో చెప్పారు. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆర్డిటికి సేవ్ ఆర్డిటి అన్న వారి ప్రతి ఒక్కరిన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఎప్పుడు ముందుంటారని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
కార్యాచరణ ఎప్పుడు ప్రకటిస్తారు?
కార్యాచరణ ఈరోజు సాయంత్రం కానీ రేపు 10 గంటల 11 గంటలకు రాంభూపాల్ చౌదరి గారు టైం ఇచ్చారు. సో కార్యాచరణ ఏ రకంగా ఉంటుంది అనేది రేపు 11 గంటలకు పత్రికా ప్రకటన ద్వారా మాలో ఎవరో ఒకరు పత్రికా ప్రకటన రిలీజ్ చేస్తారు.